Bollywood star hero Salman Khan హోస్ట్గా వ్యవహరిస్తున్నటువంటి రియాలిటీ షో బిగ్ బాస్ హిందీలో బిగ్ బాస్ సీజన్ 19 అతి త్వరలో ప్రారంభం కాబోతోంది. హిందీలో ప్రసారం కాబోతున్నటువంటి ఈ బిగ్ బాస్ సీజన్ 19 షోకి ఇప్పుడు మైక్ టైసన్, అండర్టేకర్ రాబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తల సారాంశం ఏంటనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. బిగ్ బాస్ హౌస్లోకి Mike Tyson, Undertaker wild card ఎంట్రీకి ప్లాన్. బుల్లితెర ప్రేక్షకులను అలరించేందుకు biggest reality show Bigg Boss season 19 వచ్చేస్తుంది. ఈ సీజన్ ఆగస్టు 25న ప్రారంభం కాబోతోంది. ఎప్పట్లాగే ఈ సీజన్లో బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ హోస్ట్గా మళ్ళీ కనిపించబోతున్నారు. అయితే ఈ సీజన్ను మేనేజ్మెంట్ కాస్త భారీగా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. తాజా ప్రచారంతో బిగ్ బాస్ ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ ఇద్దరి ఎంట్రీ ఇప్పుడు ప్రేక్షకుల ఆనందానికి అయితే కారణమవుతుంది. రెగ్యులర్గా కంటే భిన్నంగా ఈసారి సీజన్ను ప్లాన్ చేయాలని మేనేజ్మెంట్ భావిస్తుంది. ప్రారంభంలో ఈ షోకు ప్రేక్షకుల నుంచి మద్దతు లభించినా రాను రాను ఆదరణ అయితే తగ్గిపోయింది. ఎన్ని రకాల కొత్త టాస్కులు, కొత్త స్ట్రాటజీలు ప్రయత్నం చేసినా అనుకున్న ఫలితం రావడం లేదని ఈ బిగ్ బాస్ షో నిర్వాహకులు అయితే భావిస్తున్నారు. అందుకే ప్రపంచ ప్రముఖ అథ్లెట్ సెలబ్రిటీలు అయినటువంటి అండర్టేకర్, మైక్ టైసన్ వారిద్దరిని ఈ సీజన్లో దింపాలని మేనేజ్మెంట్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లోకి అండర్టేకర్, మైక్ టైసన్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఈ ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి వెళ్తారనేటువంటి ప్రచారం అయితే సాగుతూ ఉంది. నవంబర్ నెలలో వీళ్ళ ఎంట్రీకి షెడ్యూల్ కూడా ఖరారైనట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఒకవేళ ఈ వార్త కనుక నిజమైతే ఇది భారతీయ టెలివిజన్ బిగ్ బాస్ షోలో అతిపెద్ద కొలాబరేషన్ అవ్వడం పక్కా అంటూ కూడా కొంతమంది అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అయితే డబ్ల్యూడబ్ల్యూ రెజ్లర్ అయినటువంటి అండర్టేకర్కు, బాక్సర్ మైక్ టైసన్కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఆ క్రేజ్ని ఇప్పుడు బిగ్ బాస్ నిర్వాహకులు క్యాష్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా హిందీలో కానివ్వండి, తెలుగులో కానివ్వండి, అటు తమిళంలో కానివ్వండి, ఇటు కన్నడలో కానివ్వండి, బిగ్ బాస్ రియాలిటీ షోకి మొదట్లో చాలా అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. దాంతోపాటుగా ఎక్కువ మంది ఆదరించేవారు. ఆ షో కూడా చాలామందిని అలరించింది. కాకపోతే రాను రాను ఈ బిగ్ బాస్ రియాలిటీ షోని పట్టించుకునే వాళ్ళు కరువయ్యారని ఈ నిర్వాహకులు అయితే భావించారు. అందుకే కొత్త కొత్త టాస్కులు, కొత్త కొత్త ప్లాన్లు వాళ్ళు సిద్ధం చేస్తున్నప్పటికీ ప్రేక్షకులు మాత్రం నిజంగా విసిగెత్తిపోయి ఉన్నారని భావించారు. అందుకే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాఫ్ని దింపాలి అనుకొని బిగ్ బాస్ యాజమాన్యం భావిస్తుందని, అందులో భాగంగానే మైక్ టైసన్ను, అండర్టేకర్ను వీరిద్దరినీ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. WWF wrestler అయినటువంటి అండర్టేకర్కు, బాక్సర్ మైక్ టైసన్కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు అయితే ఉన్నారు. ఆయా రంగాల్లో సుదీర్ఘ కాలం పాటు ప్రేక్షకులను వారు అలరించారు. ముఖ్యంగా 90s కిడ్స్కి అయితే అండర్టేకర్ డెడ్ మ్యాన్గా ఆయన పరిచయం. ఇక మైక్ టైసన్ గురించి చెప్పనక్కర్లేదు. అందుకే హౌస్లోకి అండర్టేకర్, మైక్ టైసన్ ఎంట్రీ ఇస్తే బిగ్ బాస్ TRP ratings కూడా భారీగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. దేశంలోనే కాదు, ఈ ఇద్దరు ఉంటే వరల్డ్ వైడ్గా కూడా బిగ్ బాస్ షోకు క్రేజ్ పెరుగుతుందంటూ బిగ్ బాస్ యాజమాన్యం అయితే భావించింది. అందుకే వీరిద్దరిని ఎట్టి పరిస్థితుల్లో బాలీవుడ్లో జరగబోతున్నటువంటి, అంటే హిందీలో రాబోతున్నటువంటి సీజన్ 19లోకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అండర్టేకర్ ఇప్పటికే కొన్ని సినిమాల్లో చేస్తున్నారు. అలాగే మైక్ టైసన్ విషయం కనుక చూసుకున్నట్లయితే తెలుగులో వచ్చినటువంటి సినిమాలో కూడా ఆయన నటించడం మనం చూసాం. లెజెండరీ బాక్సర్ అయినటువంటి మైక్ టైసన్ ఇప్పటికే తెలుగు సినిమాలో నటించాడు. విజయ్ దేవరకొండ హీరోగా పూరి జగన్నాథ్ తెరకెక్కించినటువంటి లైగర్ సినిమాలో మైక్ టైసన్ కీలక పాత్రలో కనిపించాడు. అప్పట్లో ఇది ఓ సెన్సేషనల్గా మారింది. అయితే ఆ సినిమా మాత్రం అనుకున్నటువంటి ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడైతే అండర్టేకర్ని అలాగే బాక్సర్ అయినటువంటి మైక్ టైసన్ని కనుక బిగ్ బాస్ సీజన్ 19కి తీసుకొస్తే ఆ టీఆర్పీ రేటింగ్ పెరిగేటువంటి అవకాశం ఉందని యాజమాన్యం భావించి వీరిద్దరిని తీసుకురాబోతుందని, దానికోసం సన్నద్ధమైందని కూడా తెలుస్తోంది. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వీరిద్దరూ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేటువంటి అవకాశం ఉందని అంచనా అయితే వేస్తున్నారు. Thank you so much.